గురుగారు, ఈ మధ్యకాలంలో మా ఇంటికి చుట్టాలు ఆయన వచ్చారండి. ఆయన ఏమన్నారంటే, ఒరే కొవ్వూరులో మంచి ఫ్లాట్ ఒకటి తీసుకోపోయావా అని అడిగారు. ఆయన అలా ఎందుకు అడిగారని మీరు అనుకుంటున్నారు? ప్రస్తుతం నా ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, నేను తీసుకోగలనా తీసుకోలేనా అది తెలుసుకోవడం కోసం అడిగాడు. ఎందుకంటే అవతల పక్కల ఫైనాన్షియల్ స్టేటస్ చాలా బాగుంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? జేబు నిండా డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బులు లేనప్పుడు ఒకలాగా మాటలో తేడా వచ్చేస్తే. ఏంట్రా కానీ ఓ పక్కన చాక్లెట్స్ చూపించి ఏదేదో చెప్తున్నా, అసలు మ్యాటర్ వేరే ఉంది గురువు గారు. దేవరపల్లి దగ్గర బందపురంలో మనకు తెలిసిన తమ్ముడు customized chocolates, customized notebook labels తయారు చేస్తున్నాడు. కస్టమైజ్డ్ చాక్లెట్ అంటే ఏం కాదు గురువు గారు, పుట్టినరోజు నాడు పంచే చాక్లెట్లు ఉంటాయి కదా, వాటి మీద ఫోటో, పేరు, హ్యాపీ బర్త్డే అని వచ్చేది. ఇంకా పిల్లల నోట్ బుక్స్ మీద అంటించుకునే లేబుల్స్ మీద డైరెక్ట్ గా ఫోటో, పేరు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ తమ్ముడు ఏమంటాడంటే, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడికైనా హోమ్ డెలివరీ చేద్దాం అని అంటున్నాడు. దానికోసం ఏం అవసరం లేదు గురువు గారు, అందంగా మీ ఫోన్ లో తీసిన ఫోటో ఒకటి మనోడికి పంపిస్తే ఆ ఫోటోని వీళ్ళు ఇంకా అందంగా ఎడిటింగ్ చేసి ప్రింట్ కొట్టేస్తారు. మరి రేట్లు ఎలా ఉంటాయని మీకు డౌట్ రావచ్చు. One rupee coffee bite chocolate ఐదు రూపాయలు పడితే అవి అయితే మినిమం వంద ఆర్డర్ ఇచ్చుకోవాలి. మిగిలిన చాక్లెట్లు ఏ అయినా సరే మినిమం నలభై ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఎవరిపల్లి బందపురం పది కిలోమీటర్లు ఎక్కడికైనా సరే మనోడు డైరెక్ట్ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తాడు. ఆ పైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడికైనా సరే హోమ్ డెలివరీ చేసేస్తాడు. కాకపోతే డెలివరీ ఛార్జీలు ఎక్స్ట్రా అవుతాయి గురుగారు. మీకు కావాలంటే ఒక ఆరు రోజులు ఏడు రోజులు ముందే ఆర్డర్ చేసుకోండి. మీకు కావాలంటే వంద రూపాయలు డైరీ మిల్క్ చాక్లెట్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తారండి. ఇంకా నోట్ బుక్ మీద అంటించుకునే లేబుల్స్ అండి, ఇవి కూడా సేమ్ అండి, ఫోటో వచ్చేది, పేరు వచ్చేది. వీటికి కూడా మీరు ఫోన్ లో ఉన్న ఫోటో పంపిస్తే చాలు, ఎడిటింగ్ చేసి నీట్ గా తయారు చేస్తారు. ఇవి అయితే మినిమం ముప్పై ఆర్డర్ చేసుకోవాలి. ముప్పై లేబుల్స్ వంద రూపాయలు అనమాట. గురుగారు ఈ కూడా ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా హోమ్ డెలివరీ చేయబడును. డెలివరీ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా. గురుగారు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఉంటామండి మరి. ఆయ్.